ఎందుకంటే మన సమాజాన్ని మనం మార్చుకోవడం మన ప్రతి ఒక్కరి బాధ్యత. నేను మిమ్మల్ని అందరినీ పెద్ద గుట్టలు కానీ కొండలు కానీ నెత్తి మీద మోసుకొని పరిగెత్తాలని నేను ఎవరికి అనట్లేదు. మీకెంత సాధ్యమైతే, మీకు ఎంత వరకు అయితే అంతవరకు మీరు నీతి నిజాయితీగా న్యాయంగా బతకండి అంటున్నా. నేను ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి అంటున్నా, అంటే నీకు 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 ప్రతి ఒక్కరికి అంటున్నా, నీ అంతవరకు నువ్వు నిజాయితీగా బతుకు. నువ్వు నిజాయితీగా బతుకుతే, నువ్వు నిజాయితీగా బతికి నీ ఫ్యామిలీని నిజాయితీగా బతికేలా నువ్వు బాధ్యత తీసుకుంటే, ఎందుకండి ఇట్లా మనం ప్రతి ఒక్కరు మేము నార్మల్గా ఏమనుకుంటాము, అందరు ఏమంటున్నారంటే సమాజం మారదు, ప్రజలు అంతే, వాళ్ళు ఎప్పటికీ మారరు అని అంటున్నారు కదా. సరే సరే మీరు చెప్పినట్టే అందము, వాళ్ళు మారరు, వాళ్ళు మారకపోని ఆ సమాజం అంతే ఉండాలి. నేను ఒకటి అంటున్నా, నువ్వు ఫస్ట్ కరెక్ట్గా ఉండు. ఎవరెవరైతే వీడియో చూస్తున్నావో వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నువ్వు కరెక్ట్గా ఉండు. నువ్వు కరెక్ట్గా ఉండి నువ్వు నీతి నిజాయితీ న్యాయంగా నువ్వు ఉండు. నువ్వు ఉండి నీ ఫ్యామిలీని నువ్వు చూసుకో. నీ ఫ్యామిలీ నీతి నిజాయితీగా న్యాయంగా బతుకుతున్నారా లేదా చూసుకో. వాళ్ళు లేకపోతే వాళ్ళని దారిలో పెట్టు, వాళ్ళని మార్చు, బతికే వాళ్ళ నీతి నిజాయితీగా బతికేలా చూడు. నీకు సాధ్యమైతే నీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళ నీతి నిజాయితీగా బతికేలా చూడు. నీ ఫ్యామిలీని చూడు, నీ ఫ్రెండ్స్ని చూడు, మీ రిలేటివ్స్ని నీతి నిజాయితీగా బతికేలా చూడు. ఆ responsibility నువ్వు తీసుకోలేవా? మనము సమాజంలో బతుకుతున్నందుకు ఇంత చిన్న బాధ్యత కూడా మనం తీసుకోలేమా? అందరు ఏమనేస్తారు సింపుల్గా, ప్రజలు మారరు, సమాజం మారదు అంటున్నారు. ఫస్ట్ నువ్వు మారవు కాబట్టే కదా నువ్వు ఇప్పుడు మారదని నెట్టేస్తున్నావు. ఫస్ట్ నువ్వు కరెక్ట్గా ఉంటే, నువ్వు నిజాయితీగా ఉంటే సమాజం ఎందుకు మారదండి? ఆటోమేటిక్గా మారుతుంది. ఎందుకంటే నేను చూసే ప్రతి ఒక్కరికి అంటున్నా, వేల మంది వీడియోస్ చూస్తారు. ఆ వేల మంది వాళ్ళ ఫ్యామిలీని కానీ వాళ్ళ చుట్టుపక్కల కానీ నీతి నిజాయితీగా బతకాలని అనుకుంటే ఆటోమేటిక్గా సమాజం ఎందుకు మారదండి? అని మారే ఉద్దేశం నీకు లేదు, నిజాయితీగా బతికే ఉద్దేశం నీకు లేదు. నీ నీతి లేనప్పుడు ప్రజల మీద నెట్టేస్తావు నువ్వు, ప్రజలు మారరని ఈజీగా అనేస్తావు. ఎందుకంటే నీకు నిజాయితీగా బతకాలన్న ఉద్దేశం నీకు లేదు కదా, అందుకే ప్రజలు మారరని అంటావు. కానీ నిజంగా నీకు నిజంగా నీ రక్తంలో నీలో నీతి నిజాయితీ న్యాయం ఉంటే నువ్వు బతుకు, సచ్చినా సరే సావు. నిజాయితీ లేని బతుకు మనకి ఇలాంటి బతికే వద్దు. మనం నీతి నిజాయితీగా బతకాలి, అలాంటి బతుకే మనకు కావాలి. సమాజం కూడా ఈ నీతి నిజాయితీగా బతకాలి. నియతి లేని రాజకీయం కానీ, నిజాయితీ లేని రాజకీయం కానీ, నిజాయితీ లేని మనుషులు కానీ, చెడు ఉన్న మనుషులు కానీ మనకు సమాజంలో వద్దు. ఈ